ఓం ఓంకార పంజరసుకీం ఉపనిషదుద్యానకేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. జగన్మాత దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ ఈ పుణ్యమైనటువంటి మాణిక్యాంబ అమ్మవారి యొక్క దివ్య దేవాలయంలో చౌడుప్పల్లో వేంచేసి ఉన్నది ఆ తల్లి. ఆ అమ్మవారికి ఈ రోజున మూడవ రోజుగా అన్నపూర్ణ అమ్మవారి యొక్క దివ్య అలంకారం జరుగుతోంది. అన్నపూర్ణాదేవిగా అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. అన్నపూర్ణ అనేది అమ్మవారికి ఒక బిరుదు. అన్నీ బిరుదులే, లలితా సహస్రనామాలన్నీ కూడా బిరుదులే. అమ్మవారిని కీర్తించేటువంటి ఆమె యొక్క గుణగణములను వర్ణించేటువంటి అద్భుతమైనటువంటిది. అమ్మవారు అన్నపూర్ణగా మనకు దర్శనమిస్తుంది. ఎవరి అన్నపూర్ణ? కాశీలో ఉంటుంది ఏ అమ్మవారు. ఒకానొక సమయమున బ్రహ్మదేవుని యొక్క దివ్య కపాలం శివుని యొక్క చేతి కతుక్కున్నప్పుడు బ్రహ్మకపాలం ఊడాలి అంటే ఒక పతివ్రత ఆయనకు భిక్షం పెట్టాలి. అందుచేతనే మహాపతివ్రత శిరోమణి కనుక పరమేశ్వరుడు కాశీలోకి వచ్చినప్పుడు పరమేశ్వరునితో పాటు కాశీకి వచ్చింది. ఒక సింహాసనం మీద కూర్చున్నది. అద్భుతమైనటువంటి ఆనందంతో ఉన్నటువంటి మంగళప్రదమైనటువంటి పండిన నిమ్మకాయ ఏ విధమైన రంగు ఉంటుందో ఆ విధమైనటువంటి రంగు కలిగినటువంటి చీర కట్టుకొని మెరూన్ కలర్తో అమ్మవారు అలా దగదగ సర్వ ఆభరణ భూషితురాలై కిరీటమును ధరించి కాళ్లకు పసుపు రాసుకొని పారాణి పెట్టుకొని మట్టెలతో ముంగిరలతో ఆనందంతో సంతోషంగా కలకలలాడుతోంది. అమ్మవారిని కీర్తించారు. తేటి పిల్లల ఓలె గాలి కల్లలలాడు మా తల్లి కురులకు నీరాజనం, తేటి పిల్లల ఓలె గాలి కల్లలలాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. కపాలం పట్టుకొని పరమేశ్వరుడు వస్తే బంగారపు పాత్ర చేత్తో పట్టుకొని బంగారపు తెడ్డు పెట్టుకొని దానిలో పాయసంతో ఆ మహానుభావుడైనటువంటి తన భర్తకు భిక్ష పెట్టింది. అన్నపూర్ణే విశాలాక్షి, అన్నపూర్ణే విశాలాక్షి, అఖిల భువన సాక్షి కటాక్షి అన్నపూర్ణే.
అమ్మవారిని ఆరాధిస్తారు. అన్నపూర్ణాదేవి ఆ భిక్ష పెడితే కపాలం ఊడిపోయింది. ఆ అమ్మవారే కాశీలో ఇప్పటికీ నిరతాన్నదానం జరుగుతుంది. పూర్ణమైనటువంటి అన్నం. ఈ లోకంలో ప్రతి జీవి అన్నగత ప్రాణులే. దేవతలు కూడా అన్నం తినాల్సిందే. వాళ్ళు తినేది అస్వాహ, అది ఆ అన్నం ఏంటో తర్వాత చెప్తాను. ఏ జీవైనా ఆహారం లేకుండా ఉండడానికి వీల్లేదు. అలా ఆహారాన్ని ఇచ్చేదెవరు? అమ్మ. ఆ అమ్మే అన్నపూర్ణ. అందుచేతనే ఈవేళ కూడా చూడండి, ఎవరైనా సరే భిక్షగాళ్ళు కానీ ఎవరైనా అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, ఒక ముద్ద అన్నం పెట్టు తల్లి, ఆకలిగా ఉన్నదమ్మా, నా ఆకలి తీర్చమ్మా అన్నపూర్ణమ్మ అంటారు. ఆమె పేరు వేరే పేరైనా ఉండొచ్చు, కానీ అన్నము పెట్టేటువంటి సమయమునందు ఆమె అన్నపూర్ణ. నిత్యానందకరీ, అద్భుతమైనటువంటి శ్లోకం కాశీలో ప్రతి ఇళ్లలో మనకు వినపడుతూ ఉంటుంది. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. అమ్మా నాకు చక్కగా భోజనం పెట్టు, అన్నాన్ని ప్రసాదించేటువంటిది కనుకనే అన్నపూర్ణ. అన్నపూర్ణ అంటే పూర్ణమైనటువంటి, అంటే సంపూర్తికరమైనటువంటి భోజనాన్ని మనకు అందిస్తుంది. నిత్యాన్నదానేశ్వరీ నిటలక్ష ప్రాణేశ్వరీ, నిత్యాన్నదానేశ్వరీ నిటలక్ష ప్రాణేశ్వరీ. ఈశ్వరునికి ప్రాణేశ్వరి అయి ఈ అఖిల లోకములకు అన్నాన్ని ప్రసాదించేటువంటి అన్నపూర్ణగా మనకు దర్శనమిస్తుంది. సకల జీవరాశులకు అన్నం ఆహారం అందిస్తుంది ఈ తల్లి. అందుచేతనే అన్నపూర్ణ అలంకారంలో చూడండి, అన్నం ఉంటుంది, పాత్ర ఉంటుంది. శివుడు ఇలా భిక్షాటనం చేసేటువంటి ముద్రగా మనకు ఈ అమ్మవారిని అలంకరిస్తారు. జీవకోటి అంతరించిపోకుండా ఉంటుంది. అన్నము గనక లేకపోతే మానవుడు క్షీణించిపోతాడు. అన్నము గనక లేకపోతే మానవుడు ఏ పని చేయలేడు. అన్నమే గనక లేకపోతే ఈ లోకమే అన్నాద్భవతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ.
భగవద్గీతలో పరమాత్మ అంటాడు, ఈ జీవకోటి మొత్తం అన్నం మీద ఆధారపడి ఉన్నది. ఈ అన్నం భూమి మనకిస్తుంది. ఈ పంటలు పండడానికి కారణం పర్జన్యాత్, పర్జన్యం మేఘముల వలన మనకు కలుగుతాయి. మేఘములు వర్షం కురుస్తాయి. ఆ మేఘములు యజ్ఞయాగాదుల వల్ల మనకు లభ్యమవుతాయి. అందుచేతనే దేవతల యొక్క దివ్య హర్షం మనకు వర్షమై చక్కగా కురిసి పాడి పంటలతో కళకళలాడతారు. అందుచేతనే పాడి పంటలతో కళకళలాడే పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి భూమి కనుకనే భరత భూమి అన్నపూర్ణ అని రాస్తారు కవులు. అన్నపూర్ణతో ఉంటుంది. నిత్య బాలింతరాలు మా భరతమాత, ఎప్పుడూ పైర్లతోనే ఉంటుంది. ఒక పచ్చి బాలింతరాలు ఎప్పుడు అలా పిల్లల్ని కంటూ ఉంటుందో అలాగే ఈమె కూడా పచ్చి బాలింతరాలు. ఈ పంట అయిపోగానే మళ్ళీ ఇంకో పంట, ఈ అబ్బాయి అయిపోగానే ఇంకో అబ్బాయిని కంటూ ఉంటారు కదా, అలాగే ఈ పంట అయిపోగానే ఆ పంట, ఎప్పుడు సస్యశ్యామల దేశం. కాబట్టి అలాంటి దివ్యమైనటువంటి రూపముతో ప్రకాశించే ఈ అన్నపూర్ణాదేవి ఈనాడు చౌటుప్పల్ మాణిక్యాంబ ఆ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క దివ్యమైనటువంటి అలంకారం ఉంటుంది. పరమేశ్వరునికి భిక్ష ప్రసాదిస్తున్నటువంటి సమయంలో ఆసీనురాలైనటువంటి భంగిమ మనకు దర్శనమిస్తుంది. దరిదాపుగా ఈ అన్నపూర్ణాదేవి అలంకారం ఎవరు చేసినా అమ్మవారు సింహాసనం మీద కూర్చుంటే పరమేశ్వరుడు ఇలా భిక్ష పట్టుకుంటే ఆ భిక్షను వేసేటువంటి అన్నపూర్ణగా మనకు దర్శనమిస్తుంది. పురుషార్థ ప్రదాపూర్ణి భోగిని భువనేశ్వరి. ఇది లలితా దివ్య సహస్రనామంలో ఉన్న మాట. పురుషార్థ ప్రదాపూర్ణి భోగిని భువనేశ్వరి. ఈ లోకములందరికీ భోగములు కలిగించేది, ఆనందాన్ని కలిగించేది, ఆకలి తీర్చేటువంటిది అన్నపూర్ణామాత ఒక్కటే. అట్టి అన్నపూర్ణాదేవి మనకు కాశీలో మొట్టమొదటగా అవతరించి గంగానది ఒడ్డున అమ్మవారుంటుంది. గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. ఆ విశ్వనాథుని యొక్క దివ్య సన్నిధి చెంతనే అమ్మవారి దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. అన్నపూర్ణే సదాపూర్ణే, అమ్మా నాకు అన్నాన్ని ప్రసాదించు. భిక్షాందేహి, జ్ఞానభిక్షను నాకు అనుగ్రహించు అమ్మా. అందుకని ప్రతి వ్యక్తి ఆహారం తీసుకునేటప్పుడు అలా కళ్ళకద్దుకొని అన్నపూర్ణాదేవిని తలుచుకొని భోజనం చెయ్యాలి. అప్పుడు అతనికి శక్తి కలుగుతుంది, బలం కలుగుతుంది. ఈ తిన్న ఆహారమే నీ మనస్సు మీద పనిచేసేది, ఈ తిన్న ఆహారమే నీకు బలం కలిగేది. కాబట్టి ఎవ్వడు కూడా ఈ లోకంలో పస్తు ఉండడానికి వీల్లేదు. ఒకానొక సమయమున వ్యాస భగవానుని పరీక్షించడానికి కాశీలో భోజనం దొరక్కపోతే వ్యాసమహర్షి ఆగ్రహించి కాశీని దగ్ధం చేస్తానన్నట్ట, ఒక్కడు కూడా భోజనం పెట్టేవాడే లేడా అని. అప్పుడు అమ్మవారు ప్రత్యక్షమై వ్యాసుని ఓదార్చి, ఇక నుంచి కాశీలో ఏ వ్యక్తి కూడా ఆకలి అనేటువంటి పేరుతో ఉండడానికి వీల్లేదని, ఇప్పటికి కూడా వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి ప్రతిరోజు దేవస్థానంలో అమ్మవారి యొక్క అనుగ్రహంతో అన్నదానం చేస్తూ ఉంటారు. ఈ అన్నదానం వల్ల విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది కనుకనే కాశీలో సందు సందున పుణ్యక్షేత్రాలలో అన్నదానం. అంతేకాక ఈ చౌడుప్పల్లో అమ్మ నాన్న అనాథ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తారు. ఈ అన్నదానం అనేటువంటిది అమ్మవారి దివ్య కృపకు పాత్రులయ్యేటువంటి మార్గం ఇది. ఎందుచేతను అంటే ఒకడి ఆకలి ఎప్పుడైతే నువ్వు తీర్చావో తృప్తి చెందాడు అతడు. తృప్తి అనేటువంటిది భోజనం వల్లనే లభ్యమవుతుంది కానీ ఆశాపాశమును అంతము చూచిన వాడెవడూ లేదు. చతుస్సముద్ర ఈ భూమండలాన్ని మొత్తాన్ని కూడా ఏలిన, 14 లోకములు ఏలినా ఇంకా ఆశాజీవులై ఉన్నారే కానీ ఆశను అంతు చూచిన వాడెవ్వడు లేడు. కాబట్టి ప్రాప్తిం పొందక, కాబట్టి తృప్తిం చెందక, కాబట్టి ఆ తృప్తి చెంది మానవుడు సమస్త సుఖమును అనుభవించవలసిందిగా కోరుకుంటూ అట్టి అన్నపూర్ణాదేవిని సందర్శించి అందరూ కూడా తరించవలసిందిగా కోరుతూ స్వస్తి.